కావలి పట్టణంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో అమృత్ పైలాన్ కూల్చివేతపై మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈరోజు పోలీసులు విచారణకు హాజరయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ విలేకరులు తమకు ప్రెస్ క్లబ్ కావాలని కోరడంతో పైలాన్ పక్కనే ఉన్న అన్నా క్యాంటీన్ మీడియా వారికి ప్రెస్ క్లబ్గా వాడుకునేందుకు ఇచ్చామని, పైలాన్ కూల్చివేతలు తమ ప్రమేయం లేదని, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం తాము ఎప్పుడూ ప్రోత్సహించమని, పోలీసులు 6.5 గంటల సేపు సుదీర్ఘంగా 42 ప్రశ్నలు అడిగారని, అన్నింటికీ సమాధానం చెప్పామని, ఈ కేసులో కుట్రకోణం దాగి ఉందని వైసీపీ పార్టీ వారిపై, మాకు మద్దతుగా ఉన్న మీడియా వారిపై అక్రమ కేసులు బనాయించారని, చివరకు సత్యమే గెలుస్తుందని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తాము ప్రజల కోసం పోరాటాలు చేస్తామని, టీడీపీ నాయకులు చేస్తున్న అరాచకాలు అక్రమాలు కూడా బయటకు తీస్తామని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు.
ఈరోజు పైలాను కూల్చాము, ఆ స్థలాన్ని మేము ఇచ్చామని మా మీద కొన్ని అబద్ధపు సాక్ష్యాలతోటి ప్రేరేపించడం జరిగింది. దానికి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని కూడా మమ్మల్ని అడిగినప్పుడు దానిలో ఎవరి ప్రమేయం లేదు, అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మాకు ప్రెస్ క్లబ్ కావాలంటే ఎదురుగా ఉన్న అన్నా క్యాంటీన్ అన్న ఇప్పించండి అని అడిగిన మీదట అధికారులతో మాట్లాడి ఇప్పిస్తానని ఆనాడు చెప్పడం జరిగింది. అదేవిధంగా చేయటం జరిగింది. ఇది వాస్తవం. దీన్ని కావాలని మా జోక్యంతో అది కూల్చిన పరిస్థితి కూడా లేదు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసేదానికి మేము కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సహకరించము. కాబట్టి ఈరోజు అదే విషయాన్ని పోలీసు అధికారులందరికీ కూడా స్టేట్మెంట్ ద్వారా ఇవ్వటం జరిగింది. దాదాపు 6.5 అవర్ మమ్మల్ని ఇన్వెస్టిగేట్ చేసి దానికి సంబంధించిన 42 క్వశ్చన్స్ మమ్మల్ని అడగటం, దాని అంతటికి కూడా మేము సమాధానం చెప్పడం జరిగింది. కాకపోతే దీంట్లో కొంత కుట్ర కోణము ఉంది కావాలని కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనాడు సపోర్ట్ చేసిన కొంతమంది మీడియా మీద ఈరోజు పెట్టాలని ఒక దురుద్దేశంతో ఈ కేసు బనాయించడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కూడా ఈరోజు సిఐ గారు మమ్మల్ని క్వశ్చన్స్ అడిగేటప్పుడు ఎదురుగా బోర్డు మీద ఉంది సత్యమేవ జయతే. తప్పకుండా ఎప్పుడు కూడా సత్యం అనేది జయిస్తుంది. కాబట్టి దీంట్లో ఎవరు కూడా భయపడాల్సిన పరిస్థితి లేదు. తప్పకుండా న్యాయం గెలుస్తుంది.
కాబట్టి ఇటువంటి అక్రమ కేసులు ఎన్ని పెట్టినా కూడా భయపడేది లేదు, బెదిరేది లేదు. ప్రజల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నిరంతరం పోరాడుతూనే ఉంటాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వారి నాయకులు చేస్తున్న అక్రమాన్ని కూడా తప్పకుండా బయటికి తీస్తాము అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు నేను పోలీస్ స్టేషన్కు వస్తుంటే నా వెంట వచ్చిన మా నాయకులు, మా కార్యకర్తలు, మా అభిమానులు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు.
పైకి